కానీ దానికి లెక్క ఉంది. చూడప్పా సిద్ధప్ప, నేను సింహం అంటానబ్బా, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా. మిగతాదంతా ఓయ్, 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 ఓయ్. ఆ, హడు. ఏయ్, అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
సైగ చేసినావంటే.
Happy birthday to you.
Sir, ఒకసారి ఇటు చూడండి sir.
Happy birthday to you.
ఇటువైపు చూడండి సార్, ఇటువైపు చూడండి.
Happy birthday to dear Pawan Kalyan garu, our deputy CM Pawan Kalyan garu, happy birthday.
Telugu రాష్ట్రాలకే కాకుండా యావత్ ప్రపంచ తెలుగు అభిమానులు కూడా పండగ చేసుకునే రోజు సెప్టెంబర్ 2వ తారీఖు. జనసేన పార్టీ పరంగా అందరికీ కూడా ఒక పండగ లాంటిది. మరి ఈ రోజున మనందరి ఆరాధ్య దైవం, మనందరి అభిమాన నాయకుడు, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి ఒక ధైర్యాన్ని ఇచ్చి 2024 ఎలక్షన్స్లో ప్రజలందరికీ కూడా అండగా మంచి చేసే విధంగా మరి ముందుకు వచ్చినటువంటి మనందరి నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఈ రోజున పుట్టినరోజు సందర్భంగా మన నరసాపురం నియోజక ప్రజానికానికి అందరికీ కూడా మన నియోజకవర్గం తరఫున పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చాలా మంచి రోజు ఈ రోజున మనందరూ కూడా పండుగ చేసుకునే రోజు. ప్రజలందరూ కూడా 2024 ఎలక్షన్స్ లో అటు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ కూటమికి మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి గత పుట్టినరోజుకి ఈ రోజు జరుపుకున్న పుట్టినరోజుకి వ్యత్యాసం ఉంది. గతంలో ప్రజల సమస్యలు ఉంటే ఆ సమస్యలపై ప్రశ్నించే తీరు, ఈ పుట్టినరోజు సందర్భంలో ప్రజల పక్షాన ప్రజలందరికీ కూడా అండగా ఉండి ప్రజలకు అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక రాష్ట్ర వ్యాప్తంగా గౌరవప్రదమైన ఉప ముఖ్యమంత్రి పదవిలో ఈ రోజు మనందరి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మనందరి కోసం, ప్రజల అభివృద్ధి కోసం ముందుకెళ్ళిన వ్యక్తి పుట్టినరోజు సందర్భం ఈ రోజున. మరి ఈ రోజున అలాంటి మహోన్నత పుట్టినరోజున మన తెలుగు రాష్ట్రాలే కాకుండా యావత్ ప్రపంచానికి కూడా ఈ రోజు పండుగ చేసుకునే రోజు. నేను కూడా దుబాయ్లో వచ్చాను. నేను అక్కడ జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు నన్ను కానీ, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు కూడా కొంతమందిని పిలిపించి వందలాది మందితో ఆ రోజు అక్కడ కూడా కార్యక్రమం సెలబ్రేషన్ చేసుకుని మమ్మల్ని కూడా కార్యక్రమాన్ని గౌరవంగా పిలిచారు. మరి నేను నిన్ననే వచ్చిన కార్యక్రమం చేసుకుని దుబాయ్ జన సైనికులందరూ కూడా చాలా బ్రహ్మాండంగా వందలాది మంది కార్యక్రమానికి వచ్చి బ్రహ్మాండమైన ఘన స్వాగతం పలికి కార్యక్రమం బాగా చేస్తారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఆ భగవంతుడు అన్ని సంవత్సరాల నుంచి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మరోసారి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు చేసుకుంటూ చేసుకున్నాం. Thank you.